పుష్ప టూ సినిమా నిన్న వచ్చే కలెక్షన్తో బాహుబలి టూ రికార్డ్ అయితే లేపేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ వచ్చేసరికి దంగల్. రెండు వేల ఇరవై నాలుగు కోట్ల గ్రాస్ అయితే దంగల్ సినిమా అయితే కొట్టిందని చెప్పొచ్చు. ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తుందా లేదా పుష్ప టూ సినిమా, ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దంగల్ ఈ సినిమా అయితే ఓన్లీ మన ఇండియా ఓవర్సీస్లో మాత్రమే రెండు వేల కోట్లు కొట్టలే, చైనాలో ఇలాంటి కంట్రీస్లో రిలీజ్ అయ్యి ఎక్కువైతే కలెక్షన్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. అందుకోసమే రెండు వేల కోట్లు అయితే వచ్చాయి. కానీ ఇండియా ఇంకా ఓవర్సీస్ చూసుకుంటే దంగల్ని ఎప్పుడూ దాటేసింది పుష్ప. ఇప్పుడు టాప్ వన్లో అయితే పుష్ప సినిమా ఉంది దంగల్ని వదిలేస్తే. ఎందుకంటే దంగల్ చైనా ఇలాంటి కంట్రీస్ అవుట్ కంట్రీస్లో అయితే రిలీజ్ చేయడంతో కలెక్షన్ బీభత్సంగా వచ్చాయి. అయినా పర్వాలేదు, పుష్ప టూ సినిమా మన ఇండియా ఇంకా ఓవర్సీస్తోనే దంగల్ని అయితే బ్రేక్ చేయబోతుందని చెప్పొచ్చు. నిన్న న్యూ ఇయర్ ఉండే, నిన్నతోనే పద్దెనిమిది వందల యాభై కోట్ల గ్రాస్ కొట్టి బాహుబలి టూ రికార్డ్ అయితే లేచిపోయిందని చెప్పొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్, ఇప్పుడు పుష్ప టూకి బిగ్గెస్ట్ టార్గెట్ వచ్చేసరికి దంగల్. ఆ రికార్డ్ని బ్రేక్ చేయడానికి ఇంకా రెండు వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టాలి. కొడుతుందా లేదా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. కొట్టే కెపాసిటీ అయితే ఉంది. సంక్రాంతి వరకు అయితే మనకి పుష్ప టూకి అయితే గట్టి ఇదైతే ఉంది. కానీ చెప్తున్నా, సంక్రాంతి మూవీస్కి థియేటర్ ఎక్కువ ఇచ్చేస్తే పుష్ప టూ మిస్ అయిపోతుందేమో అనిపిస్తుంది. సంక్రాంతి వచ్చే వరకు అయితే తొమ్మిది వందల కోట్ల గ్రాస్ అయితే, అంటే హిందీ నుంచి తొమ్మిది వందల కోట్లు నెట్ వచ్చే అవకాశం ఉంది. వరల్డ్గా చూసుకున్న పంతొమ్మిది వందల కోట్లు అయితే రావడానికి అయితే హ్యూజ్ ఛాన్స్ అయితే ఉంది. ఏం చేస్తుందో చూడాలి పుష్ప టూ. నిన్న న్యూ ఇయర్తో గట్టిగా కలెక్షన్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పటికే చాలా రికార్డ్స్ అయితే బ్రేక్ చేసి కొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. నైజాంలో వంద కోట్ల షేర్ కొట్టిన సెకండ్ మూవీగా అయితే రికార్డ్ క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా సీడెడ్లో కూడా దుమ్ము లేపుతుంది. మనకు తెలిసినట్లయితే ఇప్పటికైతే నాలుగు కోట్ల ప్రాఫిట్తో హిట్ అయింది అని చెప్పుకోవచ్చు. కర్ణాటకలో కూడా బ్లాక్ బస్టర్ అయింది. ఓవర్సీస్లో అయితే బ్లాక్ బస్టర్, మన హిందీ బాలీవుడ్లో అయితే ఇండస్ట్రీ అయిందని చెప్పుకోవచ్చు. అలా కలెక్షన్ మానియా ఏంటో పుష్ప టూ సినిమా అయితే చూపించింది. లాంగ్ రన్లో దంగల్ రికార్డ్ని పుష్ప టూ సినిమా బ్రేక్ చేస్తుందా లేదా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.